హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము పులి బొంగరాలు ఎలా వేయాలో తెలుసుకుందాము. దీన్ని కొన్ని ఏరియాలో పొంగనాలని అండ్ బోండాలని కూడా అంటారు. సో దీనికి మనము దోస పిండి కొంచెం చిక్కగా రుబ్బుకున్న దాన్నే మనము పులి బొంగరాలకు యూజ్ చేస్తామండి. ఆ కన్సిస్టెన్సీ మీకు అంతా కూడా నేను చెప్తాను. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. డైరెక్ట్గా ముక్కలు కట్ చేసి వేస్తారండి, కానీ అలా వేసినప్పుడు పిల్లలకి అవి తగిలితే వాళ్ళు మళ్ళీ రెండోసారి మనం తినమన్నా కూడా తినరు అవి. సో మనం ఇలా మిక్సీకి వేసి వేయడం వల్ల పిల్లలు తీసి పెట్టడానికి ఏమి ఉండదు, అందుకని వాళ్ళు ఇష్టంగా తింటారు. అండ్ మన పెద్దవాళ్ళకు కూడా మంచిగా ఫ్లేవర్ తగ్గడం వల్ల టేస్ట్ అనిపిస్తుంది. నేనైతే ఆనియన్స్ కట్ చేసి వేస్తున్నాను. ఆనియన్స్తో పాటు పొటాటోస్ కూడా వేస్తున్నాను. పొటాటోస్ ఎందుకు రొటీన్గా వేయరు కదా అనుకుంటున్నారు కదా, పొటాటోస్ ఎప్పుడైనా వేసి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది రెండు రకాలుగా యూజ్ అవుతుంది. పిండి బాగా ఫెర్మెంట్ అయినప్పుడు మనకి ఆనియన్స్ ఎలా అయితే పులుపుని తగ్గిస్తాయో మనకి పొటాటోస్ కూడా అలాగే తగ్గిస్తాయి. చూసారా, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మీకు బాగా రౌండ్గా వస్తుంది. ఇలా అన్నీ మిక్స్ చేసుకొని నూనె బాగా మీడియం హీట్లో పెట్టుకోవాలండి, ఎక్కువ హీట్ ఉండకూడదు. ఇలా మీడియం హీట్ ఉందో లేదో మనం తెలుసుకోవడం కోసము ఇట్లా కొంచెం పిండి వేస్తే ఒక్కసారిగా పైకి రాకుండా ఇలా స్లోగా పైకి వస్తే అది మనకి మీడియం హీట్లో ఉన్నట్టు. అలా మీడియం హీట్లో చిన్నవిగా వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకుంటే ఎక్కువసేపు ఆయిల్ ఎక్కువ తీసుకోవు అండ్ బాగా ఫ్రై అవుతాయి. లోపల ఉండే పొటాటోస్ కూడా కుక్ అవుతాయి, మనకి టేస్ట్ బాగా ఉంటుంది. అండ్ మనకి బియ్యం పిండి అది ఎలా కన్సిస్టెన్సీ చేసుకోవాలంటే, మామూలుగా మనము మినపప్పు బియ్యము కలిసి రుబ్బుకుంటాము, 1కి 3 4 అలా వేసుకొని. అలా కాకుండా నేను మినప్పిండి రుబ్బుకున్నాను ముందుగా. దాంట్లో బియ్యం పిండి తీసుకొని ఆ మినపిండి స్టిఫ్గా అయ్యే వరకు బియ్యం పిండి కలుపుకొని దాంతోపాటు సజ్జ పిండి కూడా, అంటే 3 భాగాలు బియ్యం పిండి అయితే ఒక భాగం సజ్జ పిండి వేసాను మినపప్పుకి. అలా వేసుకుంటే బాగా వస్తాయి. ఇలా ఫైనల్గా చూసారు ఎంత రౌండ్గా ఉన్నాయో. దాన్ని మనం చట్నీతో కానీ కారం పొడితో కానీ సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుందండి. ఎర్ర చట్నీ కన్నా కూడా ఇది బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. Thank you.